నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు చాలా ఈజీ పద్ధతిలో మటన్ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చెప్పే పద్ధతిలో బ్యాచిలర్స్, వంట అప్పుడప్పుడే నేర్చుకునే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేస్తారు. మరి ఈ కీమా కర్రీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. మటన్ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్, ఒక మూడు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఈ ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. యూజువల్గా చాలామంది ఆనియన్స్లో ఉప్పు వేస్తారు కదా, బట్ ఇప్పుడు స్కిప్ చేయండి. ఆనియన్స్ ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత దీంట్లోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కీమా ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలానే దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మటన్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు అన్నీ కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది. అలానే ఇలా మటన్లోంచి బయటికి నీరు వస్తుందన్నమాట. ఇప్పుడు మరొకసారి కదుపుకుని ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుని దీంట్లోకి ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, జస్ట్ టేస్ట్ బాగుంటుందని వేశాను. అలానే రెండున్నర టీ స్పూన్ల కారం వేసుకోండి, లేదంటే మీ టేస్ట్ తగ్గట్టు. ఇప్పుడు ఈ కారం కూడా ఒకసారి దీంట్లోకి కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వండి. ఇలా చేయడం వల్ల కారం పచ్చివాసన పోయి కూర టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కానీ సిమ్లో మాత్రమే పెట్టండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ తీస్తే మటన్లోంచి ఇంకాస్త నీరు ఊరుతుందండి. మరొకసారి కదిపేసుకుని దీంట్లోకి ఒక ముప్పావు గ్లాస్ దాకా వాటర్ని పోసుకోండి. ముదురు మాంసం అయితే గ్లాస్ ఫుల్గా పోసుకోండి, లేతదైతే తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని లేత మాంసం అయితే నాలుగైదు విజిల్స్ సరిపోతుందండి. ముదురు మాంసం అయితే ఒక ఎనిమిది లేదా తొమ్మిది విజిల్స్ దాకా తెప్పించుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు విజిల్స్ అన్నీ వచ్చి వేపర్ మొత్తం పోయిన తర్వాత తీసుకుంటే మటన్ కీమా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుందండి. ఒకసారి అటు ఇటు కలిపేసుకుని దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఇది లేకపోతే బయట నుంచి తెచ్చుకున్న మసాలా ఏదో ఒకటి వేసుకోండి. అలానే ఒకటి పావు టీ స్పూన్ల ఉప్పు వేసానండి. చెక్ చేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు తర్వాత కావాలంటే వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కర్రీ అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు ఎగిరించుకోండి.
కన్సిస్టెన్సీ ఎగ్జాక్ట్గా ఇలా వస్తే సరిపోతుందండి. లైట్గా ఆయిల్ పైకి తేరి అండ్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. Because మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది ఇంకాస్త గట్టి పడుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేసుకోండి. రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది. అంతే, మటన్ కీమా రెడీ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.